పాత్రికేయ మిత్రులకి, నా సహచరులకి నమస్కారం చేస్తూ, ఒక వ్యక్తి మీద ఆరోపణ చేయడానికి నాకు కొంత అర్హత లేకపోవచ్చు, కానీ ఆధారాలతో మాత్రం చూపించడానికి ఒక సామాన్య వ్యక్తికి కూడా అర్హత ఉంది. ఆ రకంగా ఇరవై సంవత్సరాలు జర్నలిస్టుగా పనిచేసిన నేను ఆధారాలతో స్థానిక మాజీ శాసనసభ్యుడు మంత్రివర్యులు balineni srinivasa reddy గారి మీద పూర్తి స్థాయి డాక్యుమెంట్ ఆధారాలతో మీ ముందు ఉంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా అరాచకాలు రకరకాలుగా చేసి ఫిర్యాదు చేసినా కూడా నా మీద ఎటువంటి ఆరోపణలు చేయలేరు, ఆధారాలు లేవన్న బాలినేని శ్రీనివాసరెడ్డికి ఒక పూర్తి స్థాయిలో డాక్యుమెంట్ ఆధారాలు మీకు ఇస్తున్నాను. మర్చిపోడు. దీనికి ముందు ఒక చిన్న విషయం చెప్పాలి. బాలినేని శ్రీనివాసరెడ్డికి కొండా భాస్కర్ రెడ్డి గారికి సంబంధం వియ్యంకుడి సంబంధం. కానీ ఈ మధ్యకాలం వియ్యంకుడైనా కూడా రెండు వేల ఆరు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచే వాళ్ళకి సంబంధాలు ఏర్పడ్డాయి. ఆ సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా మారి పూర్తి స్థాయిలో అంచెలంచెలుగా ఎదిగి లాస్ట్లో వారి యొక్క కుమార్తె వివాహం దాకా జరిగింది. ఎందుకు చెప్పాలంటే రెండు వేల ఎనిమిదిలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్టార్ట్ అయిన ఈ పరంపర ఇప్పుడు దాకా కొనసాగి రకరకాల రకరకాల అన్యాక్రాంతాలకి నాంది పలికాడు balineni srinivasa reddy. అయ్యా balineni srinivasa reddy గారు, మీ వియ్యంకుడు కొండా భాస్కర్ రెడ్డి టంగుటూరు మండలం అనంతారం గ్రామంలో కేవలం యాభై రెండు సెంట్ల భూమిని కేవలం యాభై రెండు పాయింట్ తొమ్మిది సెంట్ల భూమిని మాత్రం కొనుక్కున్నారు. ఎక్కడి నుంచి కొనుక్కున్నాడు? రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిదిలో ట్రెనైట్ మెరైన్ అండ్ లిమిటెడ్ కంపెనీ నుంచి యాభై రెండు సెంట్ల భూమిని, పక్కా భూమి అది, ఇది మనం ఖచ్చితంగా కొనుక్కున్న భూమి. తర్వాత రెండు వేల ఎనిమిదిలోనే నూట ఇరవై ఎనిమిది ఎకరాల భూమిని, అంటే ట్వంటీ టూ ఏ అన్యాక్రాంతం, అంటే ఆ భూమిని రిజిస్ట్రేషన్ పని కాదనమాట, ఆ భూమిని ఆక్రమించేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. దాంతోపాటు బకింగ్హామ్ మన మన బకింగ్హామ్ కెనాల్ ఉంది కదా, దాన్ని కూడా ఆక్రమించేసి టోటల్గా నూట ఎనభై తొమ్మిది పాయింట్ రెండు ఎకరాల భూమిని అన్యాక్రాంతం చేశాడు. దీనికి ఎవరైనా కాదంటే మీరు చెప్పండి, రికార్డు ఎవిడెన్స్ ఇస్తున్నా మీకు. ఎలా అంటే కుండా సునీత ఆమె భార్య మీద అరవై తొమ్మిది బై అరవై తొమ్మిది నలభై బై ఇరవై పదకొండు ఈ డాక్యుమెంట్లో నాలుగు వందల పన్నెండు నాలుగు వందల పదమూడు పదిహేను పదహారు పద్దెనిమిది సర్వే నెంబర్లో పది సెంట్ల ముప్పై సెంట్లు భూమి ఉంది. పంతొమ్మిది అరవై డాక్యుమెంట్ నెంబరు ఇది. దీంట్లో ఒరిజినల్ భూమి ప్లస్ ట్వంటీ టూ ఏ భూమి, అంటే అన్యాక్రాంతం భూమి ఇది కలిపి రెండు వేల ఎనిమిదిలో ఒకేసారి రిజిస్ట్రేషన్ చేశారు వీళ్ళు. ఎంత?
నూట ఎనభై తొమ్మిది ఎకరాల భూమిని తీసుకున్నారు. మీకు దానికి పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ ఇస్తున్నా. డాక్యుమెంట్ నెంబర్లు, ఎంతెంత ఎక్స్టెన్షన్ ఉంది, ఇందులో ఎంత డీకే ఉంది, దీంట్లో ఎంత కెనాల్ కూడా ఆక్రమించారో మీకు విత్ మ్యాప్తో ఇస్తున్నా. ఇదిగోండి, ఇది మీరు కాదంటే చెప్పండి. మీడియా మిత్రులు కూడా అనంతారం గ్రామంలో మీ యొక్క చెరువు చెరువు దగ్గర తీసుకుపోయి చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. యాక్చువల్గా చాలామంది రెవెన్యూ అధికారులు, రిజిస్ట్రార్ అధికారులు వీళ్ళు సహకరించారు. ఎందుకంటే అధికార దుర్వినియోగం ఇంతకన్నా ఎక్కువ లేదు. రెండు వేల ఇరవై రెండు దాకా ఈ అన్యాక్రాంతమైన భూమిని హాలిడేలు చూపించారు వీళ్ళు. కొండా సునీత, సీతారామమ్మ, బుర్రా జాలమ్మ, ఊరిబండ పద్మ, ఊరిబండ కృష్ణకుమారి, కేశవరపు శ్రీనివాసరెడ్డి, మానవశెట్టి వేణుగోపాల్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఈ బినామీ పేరులతో డెబ్బై ఐదు పాయింట్ తొంభై ఒక్క సెంట్ల భూమిని తీసేసుకున్నారు. ఇక పక్క బకింగ్హామ్ అంటే కెనాల్ ఉంది కదా, కెనాల్ భూమిని ఆక్రమించిన సర్వే నెంబర్లు నేను చెప్తున్నా. మూడు వందల ఎనభై ఆరు బై నాలుగు, నాలుగు వందల తొమ్మిది, నాలుగు వందల పది, నాలుగు వందల పదకొండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ముప్పై తొమ్మిది, నలభై, నలభై నాలుగు, నలభై మూడు, ఇవన్నీ కూడా అసలు బకింగ్హామ్ మన కెనాల్ ఉంది కదా, కెనాల్ సర్వే నెంబర్లు దాన్ని ఆక్రమించేశారు వీళ్ళు. మీరు కొన్న భూమి ఖచ్చితంగా యాభై రెండు పాయింట్ తొమ్మిది సెంట్లు, ఇది రిజిస్టర్ భూమి, ఎటువంటి అన్యాక్రాంతం లేదు, ఇది ఖచ్చితమైన భూమి. మీరు ఆక్రమించిన భూమి డెబ్బై ఐదు పాయింట్ తొంభై ఒక్క సెంటు ట్వంటీ టూ ఏ కింద ఉంది. ట్వంటీ టూ ఏ కింద అంటే నిషేధ భూమి, మీరు కొనడానికి వీల్లేదు, అమ్మడానికి వీల్లేదు, గవర్నమెంట్ వాళ్ళు మాత్రం తీసుకోవాలి. మీరు కెనాల్ ఆక్రమించారు, అరవై ఒకటి పాయింట్ అరవై రెండు అరవై సెంట్ల భూమిని కెనాల్ ఆక్రమించారు. మీరు చంద్రబాబు నాయుడు కలుస్తాను, అందరిని కలుస్తాను నిరూపించున్నారు కదా, మీకు డాక్యుమెంట్ ఎవిడెన్స్ మీకు ఇస్తున్నా. దీన్ని మీరు నిరూపించుకోగలిగితే నిరూపించుకోండి. ఇలాంటి పనులు మీరు చేసి నేను నా నీతిమంతుణ్ణి, అవినీతి పరుని కాదని చెప్పడం ఎంతవరకు సమంజసమో మీరు ఆలోచించుకోండి. ఇక balineni srinivasa reddy యొక్క చిన్న క్వశ్చన్ నేను అడుగుతున్నా డైరెక్ట్గా. అయ్యా, శ్రీశైలంలో మీరు అజయ్ కలాంకి బురద పూశారు. అజయ్ కలాం ఎవరు ఫ్రెండు? బాలినేని శ్రీనివాస్ ఫ్రెండు. ఈ విషయాన్ని ఈ విషయం ఖచ్చితంగా ఆయన మాట్లాడగలిగితే ఆ విషయం కూడా విత్ ఎవిడెన్స్ తోటి, విత్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి ఏమాత్రం తేడా లేకుండా మీరు త్వరలో చూపిస్తా. ఎందుకంటే balineni srinivasa reddy అన్యాక్రాంతం చేసి, అవినీతి చేసి, గందరగోళం చేసి నేను ఇంకా నీతివంతుణ్ణి, నా రాజకీయ చరిత్ర ఇంకా అయిపోవాలనుకున్నాడు. నేను కూడా చెప్తున్నా balineni srinivasa reddy గారు, మీరు అదృష్ట జాతకులు కాబట్టి ఇప్పుడు దాకా రాజకీయాల్లో ఉన్నారు. మీ అదృష్టం అయిపోయింది. అవినీతి లేదంటే ఎవరు నమ్మరు. ఇది కాదు, మీరు త్వరలో ఈడీ కేసు ఎదుర్కోబోతున్నారు. దానికి కూడా త్వరలో ఎవిడెన్స్ ఉంది. అది ఎందుకంటే నేను ఇరవై మూడు సంవత్సరాలు జర్నలిస్ట్గా పనిచేస్తాను కాబట్టి వేగ్గా ఆరోపణ చేయడం అనేది నా వ్యక్తిత్వానికి మంచి పద్ధతి కాదు. విత్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంటేనే పత్రికా సమావేశం ఏర్పాటు చేస్తాను, లేదంటే చేసే పనే లేదు. అందరూ మాట్లాడేటట్టు అక్కడ ఇది జరిగింది ఇక్కడ జరిగింది మాత్రం చెప్పను. మీరు ఇంకా నిరూపించుకోవాలనుకుంటే, మీరు నిజంగా నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా తప్పుని క్షమించమని ప్రకాశం జిల్లా ప్రజలకి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఇంత వేగంగా మీరు ఆస్తులు కొట్టేసి ఇక్కడ మార్కెట్లో ఉన్న కొంత ఆస్తుల్ని అమ్మకాన్ని పెడతావు, డబ్బు లేవని. రే బాబు, నువ్వు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కొండా భాస్కర్ రెడ్డి నీకు ఫిక్స్డ్ అమౌంట్ ఫిక్స్ చేశాడు. నెలకి కొన్ని కోట్ల రూపాయల ఆదాయం నీకు వచ్చుద్ది. ఆ ఆదాయంతో బతకమని కొండా భాస్కర్ రెడ్డి నిరూపించాడు. ఆ డబ్బును ఎంజాయ్ చేస్తున్నావు, కానీ పైకి మాత్రం నాకు డబ్బులు లేవు, నేను ఆ అప్పులు బాగానే అబద్ధాలు ఆడతాం. సో ఎందుకు ఈ విషయం కరెక్టా కాదా? డాక్యుమెంట్స్ సహా నెంబర్ మీకు ఇచ్చాను. మరి ఈ విషయం నేను ఆక్రమించానని చెప్పి రేపు ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తున్నావు కదా, అయ్యా నేను పొరపాటు అయిపోయింది, నేను ఆక్రమించాను అని మీ కొండా భాస్కర్ రెడ్డి గారిని అడిగి ఈ భూమి మొత్తం వెనక్కి ఇప్పిస్తావా? ఆ మనసు నీకుందా? ఉంటే చెప్పు. అంటే ఇక్కడ చిన్న వ్యవస్థ ఉంది, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, టోటల్ కాకుండా విఆర్ఓలు, వ్యవస్థ మొత్తం అమ్ముడుపోయింది బాలినేని శ్రీనివాసరెడ్డికి. ఇప్పుడు మాత్రం నీతి వాక్యాలు మాట్లాడుతున్నాడు. నేను చాలా మంచోడిని, సచీలుణ్ణి, నా వల్ల ఎటువంటి అన్యాయం జరగలేదు అన్నాడు. ఇంకెందుకు ఒక చిన్న విషయం చెప్పాలంటే, మీరు కావాలంటే కందుకూరు మేనేజర్ గారు చదవండి. కందుకూరు డివిజన్ మన దగ్గర నుంచి బయటకు వెళ్ళడానికి ప్రధాన కర్మ కర్త మొత్తం balineni srinivasa reddy. మనకి ఒంగోలు ప్రకాశం జిల్లాకి పోర్టు పోవడం ఆ బాధ్యత వహించింది balineni srinivasa reddy. విజయ్ కుమార్ అనే ఒక కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఎంత ప్రజలు పెట్టారో మొత్తం తెలుసు. మీరు కావాలంటే లైవ్లో మేనేజర్ని అడగండి, మీకు చెప్తారు. ఇలాంటి పనులు చేసి ఇంకా నేను రాజకీయాల్లో ఉంటాను, కొనసాగుతానంటే మాత్రం ఒంగోలు ప్రజలు క్షమించే పనే లేదు. మీరు వీటన్ని సమాజం చెప్పిన తర్వాతే మళ్ళీ మీరు మీ రాజకీయ భవిష్యత్తుని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ప్రతి డాక్యుమెంట్లో కూడా అంత వేగు. దారుణం అంటే ఈ కంపెనీ వాళ్ళ దగ్గర కొన్న తర్వాత ఫస్ట్ ఏం చేశాడు, ఆ చేప చెరువులు మొత్తం డిమాలిష్ చేశారు. ఫస్ట్ దాన్ని డిమాలిష్ చేసి సరుగుడు చెట్లు వేశారు. ఐదు సంవత్సరాలు సరుగుడు చెట్టు పండింది, దాన్ని డిమాలిష్ చేశారు. మళ్ళా మళ్ళా దాన్ని అమ్మేశారు సరుగుడు చెట్టుని, దాన్ని అమ్మేసి మళ్ళా చేపల చెరువులు చేశారు.
మా చేపలు చేశారు. చేసి ఇప్పుడు ఒక్కొక్క చెరువుని మొత్తం ఒక ఎకరా అంటే నూట ఎనభై తొమ్మిది ఎకరాలు, ఒక ఎకరా యాభై వేల కింద నువ్వు డబ్బులు తీసుకున్నావా లేదా అంటే ఇప్పుడు ఎంత రెండు వందల ఎకరాలు సుమారు వేసుకుంటే ఐదు పది కోటి రూపాయలు నువ్వు తీసుకుంటావు. సుమారు నూట ఎనభై తొమ్మిది ఎకరాలు, ఎకరా భూమికి ఎకరా భూమికి యాభై వేల కింద నువ్వు డబ్బులు వసూలు చేస్తున్నావు వాళ్ళ దగ్గర. ఇది వాస్తవా కాదా? ఇది ప్రభుత్వమే కాదా? ఇది దుర్వినియోగమే కాదా? మరి వీటి సమాధానం చెప్పాలి కదా. ఇది చెప్పకుండా నువ్వు ఏదంటే మాట్లాడతా అంటే ఎంతవరకు జనం నమ్ముతారు? ఇంతవరకు జనాన్ని చాలా మందిని పిచ్చోని చేసావు. నీ అదృష్టం ఏంటంటే రాజకీయాలు వచ్చేటప్పుడే నీకు అదృష్ట దేవత ఈగ హరిబాబు ద్వారా వచ్చింది. హరిబాబు అనే వ్యక్తి ఇండిపెండెంట్గా అయిపోతే నువ్వు రాజకీయాల్లో సున్నా, ఆ రోజు ఓడిపోయేవాడివి. ప్రజెంట్ మాత్రం నీకు సరైన మొగుడు దొరికాడు ఆయన damacharla janardhan. నేను చాలా కాలం పత్రికల్లో పనిచేశాను, మీ అందరికీ నేను తెలిసిన విషయమే. నేను ఒక వార్త ఇచ్చినా కూడా ఖచ్చితంగా అన్ని డాక్యుమెంట్లు పెట్టుకొని నేను వార్త ఇస్తా. ఎలాంటి విలేకరిని మీ అందరికీ తెలుసు. అదే వాళ్ళు మాట్లాడాలన్నా కూడా డాక్యుమెంట్ అయితే మాట్లాడతా. ఇంకా మీ చేతిలో చాలా ఉంది. దయచేసి మీరు ఇప్పటికైనా అవాకులు చవాకులు మారి మారకపోతే అవి కూడా గబక్కున బయట పెట్టానుకో ఖచ్చితంగా ఈడీ కేసుకు పోయే పరిస్థితి మీకైతే ఉంది. ఇది వాస్తవం.